పశ్చిమ నైరుతి. పశ్చిమ నైరుతి యొక్క వీధి పోటు లక్షణాలేంటి, లాభాలేంటి, నష్టాలేంటి? పడమర నైరుతి నుండి గనక ఒక వీధి పోటు లేదా ఒక వీధి శూల వచ్చినప్పుడు పడమర నైరుతి బజారు పోటు గనక గృహానికి తగులుతున్నప్పుడు ఈ గృహములోకి రాకముందు మీరు ఎంత బాగా బ్రతికినా సరే ఇలాంటి గృహాల్లో గనక మీరు వచ్చి జీవనం కొనసాగిస్తున్నప్పుడు శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకెళ్తూ ఉన్నాం. ఆ క్రమంలో వీధి పోట్ల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. ఏ వీధి పోటు యొక్క లక్షణాలు ఏంటి, ఏ వీధి పోటు యొక్క లాభాలు ఏంటి, ఏ వీధి పోటు యొక్క నష్టాలు ఏంటి అనేది తెలుసుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏంటంటే పడమర నైరుతి, పశ్చిమ నైరుతి. పశ్చిమ నైరుతి యొక్క వీధి పోటు లక్షణాలేంటి, లాభాలేంటి, నష్టాలేంటి అనేది తెలుసుకుంటున్నాం. ఒక స్థలానికి కానీ, గృహానికి కానీ, లేదంటే వ్యాపార సంస్థలకైనా సరే పడమర నైరుతి నుండి గనక ఒక వీధి పోటు లేదా ఒక వీధి శూల వచ్చినప్పుడు దానిని పడమర నైరుతి వీధి పోటు అంటారు, లేదంటే పశ్చిమ నైరుతి వీధి పోటు అంటారు. ఈ నైరుతికి అధిపతి పోతన, మారి, నిరృతి అనేటువంటి రాక్షసుడు. కాబట్టి ఈ నైరుతి పోటు కూడా, ఈ యొక్క పశ్చిమ నైరుతి బజారు పోటు కూడా చాలా ప్రమాదకరమైనటువంటిది. ఈ యొక్క పడమర నైరుతి బజారు పోటు వల్ల ఎటువంటి లాభాలు ఉండవు, అన్నీ కూడా నష్టాలే ఉంటాయి. ఈ పడమర నైరుతి వీధి పోటు మగ సంతతిపై, యజమానిపై, పెద్ద సంతానంపై దీని యొక్క ప్రభావాన్ని విరజిల్లుతుంది. దాని యొక్క నష్టాలు కానివ్వండి, దాని ప్రభావం కానివ్వండి, ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వారిపైన, కుటుంబంలో ఎవరైతే పెద్ద సంతానం ఉంటారో, అంటే పెద్ద బిడ్డ కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, పెద్ద సంతానంపై ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఈ పడమర నైరుతి బజారు బోర్డు గనక గృహానికి తగులుతున్నప్పుడు ఎప్పుడు దాని ప్రభావాన్ని చూపిస్తుంది అంటే, మీకు తెలియకుండా గనక గృహ నిర్మాణం చేసి ఆ గృహంలో గనక మీరు గృహప్రవేశం చేసుకుని గనక వెళ్ళినప్పుడు, లేదు మీకు తెలియకుండా అద్దెకైనా సరే ఇలాంటి ఇంటికి వెళ్ళి మీరు నివాసం ఉంటున్నప్పుడు ఎవరైతే బాగా పనిచేస్తుంటారు, సంసారాన్ని కానివ్వండి, కుటుంబాన్ని కానివ్వండి పోషిస్తూ ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటారు, అలాంటి యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమాని సడన్గా పక్షవాతగ్రస్తుడై, లేదంటే దీర్ఘవ్యాధులకు లోనయ్యి, లేదంటే హఠాన్ మరణానికి గురయ్యి, లేదా యాక్సిడెంట్స్ అయ్యి, లేదంటే సడన్ మరణం సంభవించి కుటుంబాన్ని వదిలి వెళ్లాల్సి వస్తుంది. ఆ యొక్క కుటుంబం రోడ్డున పడుతుంది. ఆ విధంగా పశ్చిమ నైరుతి బజారు పోటు దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ పశ్చిమ నైరుతి బజారు పోటు కనుక గృహానికి తగులుతున్నప్పుడు ఖచ్చితంగా ఆ గృహంలో భర్తను కోల్పోయి విధవరాలుగా మారేటువంటి ఆ ఇంటి యజమానురాలు ఉంటుంది. భర్త కాలం చేసిన తర్వాత కుటుంబ పోషణకై ఆ యొక్క యజమానురాలు నానా రకాల బాధలు పడి సంసారాన్ని ఈడ్చుకొస్తుంది. ఆమెకి కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి. తర్వాత కొన్నిసార్లు మంచాన పడి ఎవరూ చూసేవారు లేక దిక్కులేని చావు చావటానికి కూడా అవకాశం ఉంది. మరలా యజమానులు మంచాన పడి భార్యల చేత సేవలు చేయించుకుంటూ, ఏ విధంగా తిట్టించుకుంటూ, కొట్టించుకుంటూ, అన్ని విధాలు కూడా అవమానాల పడుతూ దుర్భిక్షమైన చావు చేస్తారు. చివరికి ఎంతలా బ్రతికినా సరే, ఎంత బాగా బ్రతికినా సరే, ముందు ఈ గృహంలోకి రాకముందు మీరు ఎంత బాగా బ్రతికినా సరే, ఇలాంటి గృహాల్లో గనక మీరు వచ్చి జీవనం కొనసాగిస్తున్నప్పుడు ఖచ్చితంగా కూడా మీరు అవమానాలు పొందాల్సి వస్తుంది. కాబట్టి దక్షిణ నైరుతి బజారు పోటు, దక్షిణ మూల బజారు పోటు లేదా పడమర నైరుతి బజారు పోటు, ఈ మూడు కూడా అతి ప్రమాదకరమైనటువంటి బజారు పోట్లు. వీటన్నిటిని గురించి మీరు తెలుసుకొని ఈ యొక్క వీధి పోటు నుండి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని రక్షించుకోవాల్సినదిగా మా మనవి. అంతేగాని శాస్త్రం తెలియదని చెప్పని, వాస్తు లేదని చెప్పని మీ ఇష్టం వచ్చినట్లు చేసుకుంటే దానికి కర్త, కర్మ, క్రియ మొత్తం కూడా మీరే అనుభవించాల్సి వస్తుంది. తెలియకపోతే తెలిసిన వాళ్ళని అడిగి నిర్మాణాలు చేయండి. తద్వారా మీకే కదా మంచి జరిగేది, ఇంకొకళ్ళకి మంచి జరగదు కదా. మంచి జరగడం కోసమే కదా శాస్త్రం ఉంది. ఆ శాస్త్రాన్ని అవహేళన చేయకూడదు. వాస్తు శాస్త్రాన్ని వాస్తవంగా నమ్మి శాస్త్రం ప్రకారం నిర్మాణాలు చేయండి. ఖచ్చితంగా మీ కుటుంబాలు సుభిక్షంగా ఉంటాయి. ఈ వీధి పోట్లు అన్నిటికి సంబంధించి కూడా గతంలో అన్ని వీడియోల్లో కూడా మేము చేశాము. వాటన్నిటికి సంబంధించినటువంటి లింక్ ఏదైతే ఉందో ఆ లింకులు అన్నింటినీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరిగింది. వాటికి సంబంధించి కూడా మీరు తెలుసుకొని వాస్తుకు సంబంధించినటువంటి సమాచారాన్ని మీరు పరిపూర్ణంగా గ్రహించాలి అనేటువంటిదే మా మనవి. సర్వే జన సుఖినో భవంతు.